హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఆనపకాయ mealmaker curry ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 పచ్చిమిరపకాయలు అలాగే సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ పసుపు అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలను కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత అందులో కూరకు సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఆనపకాయలో ఉన్న వాటర్ అంతా ఎగిరేలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఆనపకాయలో కొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి, సో ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఆనపకాయలో వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత అందులో ముందుగా నానబెట్టి పిండుకున్న మీల్ మేకర్ని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. మీల్ మేకర్ కూరలో కొంచెం మగ్గిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకున్న 2 టమాటాలను వేసుకోండి. టమాటాలు మెత్తబడిన తర్వాత అర స్పూన్ కారం, అర స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూను గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. కారం పచ్చివాసన పోయిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని కూరని దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. కూర బాగా దగ్గరికి అయిన తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. కూర బాగా మగ్గి మొత్తం ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని అన్నంతో కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ mealmaker curry ready అయిపోతుందండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.